Hello friends, welcome back to our channel. ప్రపంచవ్యాప్తంగా 28.7 కోట్ల మంది పిల్లలు బాల కార్మికులుగా ఉన్నారని సర్వేలు వెల్లడిస్తున్నాయి. ఈ ఏడాది World Against Child Labour Day ఉద్యోగుల భద్రత, ఆరోగ్యాలను మెరుగుపరచవలసిన అవసరాన్ని, చిన్నారి బాల కార్మికుల పరిస్థితులను మెరుగుపరచవలసిన అవసరాన్ని నొక్కి చెబుతోంది. పిల్లలందరికీ విద్య, ఆరోగ్యాలను పొందడానికి హక్కు ఉంది. కానీ ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది బాలలు వీటికి దూరమవుతున్నారు. తల్లిదండ్రులు చనిపోవడంతో పిల్లలు అనాథలు కావడం, కుటుంబం పేదరికం, నిరక్షరాస్యత తదితర కారణాల వల్ల బాలలు కార్మికులుగా మారుతున్నారు. ఫ్యాక్టరీలలో, హోటళ్లలో, రైల్వే బస్ స్టేషన్లలో, వీధుల్లో బాల కార్మికులు కనిపిస్తూ ఉంటారు. చాలీ చాలని వేతనాలతో పనులు చేస్తూ బతుకు బండిని లాగుతూ ఉన్నారు. పట్టణాలు, నగరాల్లో బాల కార్మికులు భిక్షాటన చేస్తున్నారు. కొంతమంది చెడు వ్యసనాలకు బానిసలై దొంగతనాలు, హత్యలకు పాల్పడుతున్నారు. బాల కార్మికుల సంక్షేమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని చర్యలు చేపడుతున్నా ఫలితాలు మాత్రం శూన్యమని చెప్పాలి. బడికి వెళ్లాల్సిన బాల్యం బందీగా మారుతోంది. దీనికి కారణం ఎవరు రోడ్డుపై విసిరేసిన ఎంగిలి విస్తరాకులు, చిత్తు కాగితాలు ఏరుకుంటూ, చితికిపోయిన బతుకులు ఈడ్చుకుంటూ మెతుకు కోసం జీవిత పోరాటం చేస్తున్నారు వీరు. ఇటుకలు మోస్తూ, ఇనుమును కరిగిస్తూ, భిక్షమెత్తుకుంటూ, పంక్చర్లేస్తూ, పేపర్ వేస్తూ, పాలు పల్లీలు అమ్ముతూ, కంపెనీలో పనిచేస్తూ, పశువులు కాస్తూ, పెయింట్లు వేస్తూ తమ బతుకును వెళ్లదీస్తున్నారు. ఈ పరిస్థితులను కల్లార చూస్తున్న ఐక్యరాజ్య సమితి 2002లో బాల కార్మిక వ్యవస్థ వ్యతిరేక దినోత్సవాన్ని జరపాలని నిర్ణయించింది. ఇదిలా ఉంటే బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన దిశగా రాష్ట్ర ప్రభుత్వం కీలక ఉత్తర్వులు జారీ చేసింది. కేంద్ర చట్టానికి అనుగుణంగా రాష్ట్రంలో బాల కార్మిక చట్టాన్ని సవరిస్తూ విధి విధానాలు ఖరారు చేస్తూ కార్మిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. 14 ఏళ్లలోపు చిన్నారులతో ఎవరైనా ఎక్కడైనా పని చేయించుకుంటే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఇందుకు 6 ఏళ్ల నుంచి ఏడాది జైలు శిక్షతో పాటు 20,000 నుంచి 50,000 వరకు జరిమానా విధిస్తారు. ఒకవేళ చిన్నారులను తల్లిదండ్రులే పనికి పంపిస్తే వారు కూడా శిక్షార్హులేనని స్పష్టం చేసింది. అయితే చిన్నారుల విద్యకు ఎలాంటి ఆటంకం కలగకుండా పనుల్లో చిన్నారులు వారి తల్లిదండ్రులకు సహాయపడచ్చు. హానికరమైన పనులు, ఆదాయం వచ్చేలా తయారీ రంగం, ఉత్పత్తి, రిటైల్ చైన్ సరఫరా పనులకు వినియోగించరాదని స్పష్టం చేసింది. పాఠశాల సమయాలతో పాటు రాత్రి 7 గంటల నుంచి ఉదయం 8 గంటల వరకు చిన్నారులు పనిచేయరాదు. బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన పర్యవేక్షణ కోసం జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ కమిటీ ఏర్పాటు చేసింది. ముందస్తు అనుమతి లేకుండా 30 రోజుల పాటు చిన్నారి పాఠశాలలకు గైర్హాజరైతే ఆ విషయాన్ని పాఠశాల ప్రిన్సిపల్, నోడల్ అధికారి దృష్టికి తీసుకువెళ్లాలి. కళాకారులుగా చిన్నారులు పనిచేసే అంశంలో పాటించాల్సిన నిబంధనలు ఇవే. సినిమాలు, ఇతర చిత్రీకరణలో చిన్నారులు నటించేందుకు కలెక్టర్ల నుంచి ముందస్తు అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. నిర్మాత లేదా దర్శకులు ఈ మేరకు అనుమతి తీసుకోవాలి. చిన్నారుల ఇష్టానికి వ్యతిరేకంగా ఎలాంటి చిత్రీకరణలోనూ పాల్గొనేలా చేయరాదు. రోజుకు 5 గంటలకు మించి విరామం లేకుండా 3 గంటలకు మించి చిన్నారులను చిత్రీకరణలో పని చేయించకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.